నంద్యాల జిల్లా అయినప్పటి నుంచి దొంగతనాలు, దోపిడీలు, మర్డర్లు, భూ కబ్జాలు అధికమవుతున్నాయని ప్రజలు ఆరోపిస్తున్నారు. నంద్యాలలో బాలాజీ కాంప్లెక్స్ లోని ప్రధాన రహదారిలో దొంగతనం జరగడంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. లావణ్య ఏజెన్సీస్ దుకాణంలో గుర్తు తెలియని దుండగులు తాళాలు పగలగొట్టి లోన ఉన్న సీసీ కెమెరాలు పక్కకు తిప్పి నగదు కొని తినుబండారాలు, వస్తువులు తీసుకొని పోయినట్లు తెలుస్తుంది. పట్టణంలో దుకాణాలు అన్ని దాదాపు 10 గంటలకే మూసివేస్తారు. రాత్రి సెకండ్ షో వరకు ప్రజలు తిరుగుతారు కాబట్టి ఇబ్బంది ఉండదు. రాత్రి 1 గంట నుంచి 4 గంటల మధ్య దొంగతనాలు జరుగుతున్నాయని తెలుస్తుంది. కేవలం 4 గంటల పోలీస్ గస్తీ సరిగా లేదని ప్రజలు ఆరోపిస్తున్నారు.
నా పేరు మధుకుమార్ అన్న. మాది లావణ్య ఏజెన్సీ. నైట్ ఇంటికి వెళ్ళేటప్పుడు ఇక్కడ ఉండే షట్టర్ మొత్తం వేసినాము. బయట దాన్ని కూడా మొత్తం బీగాలు వేసినాము. లోపల వాటి కూడా బీగాలు వేసినాము. ఇక్కడ మెట్ల దాన్ని కూడా లాక్ వేసినాము. పొద్దున వచ్చేసి మాకు ఎదురు షాప్ అతను ఫోన్ చేసినాడు, ఏమన్నా ఇక్కడ షాప్కి వేసినారు అని చెప్పేసి. అన్న షాప్ వేసినానంటే లేదన్నా షాప్ తెరిసే ఉంది అని అతను చెప్పాడు. వచ్చి చూసేసరికి ఆ వాకిలి ఓపెన్ అయి ఉన్నది. ఈ షట్టర్ వచ్చేసి సగం వరకు ఓపెన్ చేసి పెట్టి ఉన్నారు. దీని తాళాలు మాత్రం అక్కడ పెట్టినారు. బయట తాళాలు మాత్రం కనపడలేదు మనకి.
పైన వచ్చేసి కెమెరా.
పక్కన షట్టర్ తెరిచి ఉన్నారు. ఇక్కడ సీసీ కెమెరా కూడా వచ్చేసి పైకి మడిచిపెట్టారు. అక్కడ కొన్ని స్టాకులు మాత్రం కింద పన్నాయి. మేము కూడా ఇంకా అది ఎంతని ఇంకా లెక్కాచారం చూడలేదు. క్యాష్ వచ్చేసి ఒక 10,000 దాకా పోయి ఉంటుంది.
స్టాక్ ఏమైందన్న?
స్టాక్ అయితే నాకు ఒక ఐటమ్ కాబట్టి నాకు చూసుకుని కుదరదు. ఒక గూగుల్ పౌడర్ మాత్రం ఒక స్టాక్ కొంచెం తక్కువ ఉందన్న.
చెప్పు.
కొద్దిగా పోలీస్ వాళ్ళు కొద్దిగా నిఘా పెట్టి కొంచెము ఇలాంటివి జరగకుండా చూడండి సార్, చాలా బాగుంటుంది.